Hello everyone, welcome to my channel Mykushi. So ఈ నవరాత్రిల పూజలలో భాగంగా ఈరోజు నేను రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని పూజించుకున్నాను. గాయత్రి పూజలో భాగంగా ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది గాయత్రి మంత్రం. అందరికీ తెలిసిందే కదండి. యాక్చువల్గా గాయత్రి మంత్రము ఎవ్వరికీ తెలియకూడదు, రహస్య మంత్రం అంటారు. అంటే మామూలుగా గాయత్రి ఉపాసన అనేది చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా త్రికాల సంధ్యావందనాలు చేసి చేయాలి అనే నియమం ఉందంట. ఎందుకంటే గాయత్రీదేవి ఉపాసనా దేవత. 24 బీజాక్షరాల మంత్రం చాలా పవర్ఫుల్, చాలా శక్తినిస్తుందంట. ఈ గాయత్రి మంత్ర ఉపాసన ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎంతో తేజోవితం అవుతారు అంట. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ అనారోగ్యాలు, అకాల మరణాలు ఉండవంట. వినడానికే ఎంతో బాగుంది కదా, అదే ఈ గాయత్రి మంత్రం యొక్క ప్రత్యేకత. సో ఈ రోజైతే మేము అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెట్టాము. అలాగే నిన్నటిలాగానే ఫస్ట్ శ్రీ విఘ్నేశ్వర పూజ అయ్యాక శ్రీ దుర్గాదేవి అష్టోత్తరము, ఇంకా శ్రీ గాయత్రీదేవి అష్టోత్తరము చెప్పుకున్నాము. మంగళహారతితో పూజ పూర్తి చేసుకున్నా. చూశారు కదా నవరాత్రులలో రెండో రోజు పూజ వ్లాగ్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.